హాయ్ హలో, మనం ఇప్పుడు బిర్యానీ చేద్దాం. బిర్యానీ కావాల్సిన సరుకులు మూడు క్యారెట్లు, ఒక బంగాళాదుంప, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు, కొబ్బరి పాలు కూడా వేద్దాం, టమాటా. కావాల్సిన సరుకులు. బియ్యాన్ని ముందుగా ఒక గిన్నెతో కొలుచుకున్నాను. ఈ గిన్నెడు వచ్చింది. వాటర్ అయితే రెండు గిన్నెలు వాటర్ వేసుకోవాలి. ఈ రైస్ పెట్టాను ఈ గిన్నెలో. ఈ రైస్ ఏంటంటే వాటర్ పెట్టాను అనమాట. వాటర్ ఎక్కువ వాటర్ పెట్టి కొంచెం ఉడికాక, సగం పైన ఉడికాక అప్పుడు వార్చి దాన్ని మళ్ళీ ముక్కలు ఉన్న రైస్లో వేస్తాను. మనం ఇప్పుడు బిర్యానీ తయారు చేద్దాం. తయారు చేయడం ఎలాగో చూద్దాం, ఓకేనా friends? Hi friends, masala packet open చేస్తున్నాను అనమాట. మనం మసాలా సరుకులే వేద్దాం. ఇందులో పౌడర్ తక్కువ వేసి వేస్తే కనుక కమ్మగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా తినచ్చు. ఎక్కువ ఘాటు ఉంటే చాలామంది తింటారు. కొబ్బరి పాలు వేసి కమ్మగా చేస్తాను అన్నమాట. పిల్లలు అలా అయితేనే ఇష్టపడతారు. అందుకని సెలవులప్పుడు, ఆదివారం అప్పుడు చేసినప్పుడు కొబ్బరి పాలు వేసి కమ్మగా చేస్తూ ఉంటాను. పలావు పలావ్ బియ్యం ఎక్కువ వాటర్ వేసి ఇందులో ఉడుకు రానిస్తాను. కొంచెం ఉడికాక, సగం పైన ఉడికాక అప్పుడు ఇందులో వేస్తాను అనమాట. ఈ ముక్కలు అవి మగ్గుతూ ఉంటాయి లోపల. ముందుగా బంగాళదుంప ముక్కలు వేస్తాను. బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, టమాటాలు మొత్తం అన్నీ అందులో వేస్తున్నాను. మెల్లిగా వీటిని మగ్గనివ్వాలి. తర్వాత ఈ పలావ్ సరుకులన్నీ వేస్తాను. వేసాక ఈ ఆకుకూరలు అవి మగ్గాక అప్పుడు దించే ముందు వేస్తాను పుదీనా, కొత్తిమీర.
కడుక్కుని ఉంచుకుని దింపే ముందు ఏం చేస్తామంటే ఈ ఆకుకూరలు రెండింటిని వేస్తాను. కొబ్బరి పాలు కూడా తీసేసాను. మగ్గాయి కదండి, ఇప్పుడు మగ్గాయి. ఎసరు మనం ఇది ఈ గిన్నెతోనే బియ్యం కొలుచుకున్నాం. ఈ బియ్యంతోనే ఒక గిన్నె ఎసరైతే పోస్తున్నాను. వీటిలోకి కొబ్బరి పాలు వేసాను, అల్లం కూడా వేసి తిప్పాను ఇందులో. ఇప్పుడైతే ఇందులో వేసాను, ఇప్పుడు మరుగుతుంది అనమాట. అంటే బియ్యం అయితే చూడండి, ఎసరు ఎక్కువ పోసి బియ్యం ఇందులో ఉడికించాను. కొంచెం ఉడికాక ఇప్పుడు తీసుకొచ్చి వీటిని వార్చేసి దాంట్లో వేయాలి. వేస్తే పది నిమిషాల్లో మగ్గిపోతుంది. మగ్గితే రైస్ రెడీ అయిపోతుంది మనకి, పలావ్ రైస్ రెడీ అయిపోతుంది. ఓకేనా? మనం ఇప్పుడు ఆ ఎసరికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసి చూసి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి ఒకసారి. ఆ తర్వాత అన్నాన్ని ఒక మూడు వంతులు వరకు ఉడకనిచ్చేయాలి. ఉడకనిచ్చేసాక ఫస్ట్ ఫస్ట్ ఎక్కువ ఎసరు పోసి వార్చాం కదా, వార్చేసుకుని అన్నం ఆ అన్నాన్ని తీసుకొచ్చి దీంట్లో వేయాలి. ఫస్ట్లో అయితే తెలిసేది కాదు నాకు. ఈ ముక్కలన్నీ వేసి మగ్గపెట్టేసి ఎసరు పోసాక ఆ ఎసరులో ఈ బియ్యాన్ని పోసేదాన్ని. డైరెక్ట్గా బియ్యాన్ని పోసేటప్పటికి పలావ్ అంత విరవిరలాడుతూ వచ్చేది కాదు, ఉడకనట్టుగా ముద్ద అయిపోయినట్టు బంక బంకగా అలా ఉండేది. అది నచ్చేది కాదు సరిగా. ఆ తర్వాత తెలుసుకున్నాను ఇలా ఉండాలి, ఇది కరెక్ట్ పద్ధతి అని తెలిసాక అప్పటి నుంచి ఇలాగే చేస్తున్నాను. అప్పుడు చాలా బాగా వస్తుంది అన్నమాట. పిల్లల పుట్టినరోజైనా సెలవులైనా అలాగే పలావ్ చేయడం అలాగే నేర్చుకున్నాను నేను. మీకు కూడా ఉపయోగపడుతుందేమో అని చేశాను అన్నమాట, వీడియో చేయడం జరిగింది. ఇలా విరవిరలాడుతూ వచ్చేది కాదు, తర్వాత తెలుసుకున్నాను అన్నమాట. అప్పుడు ఇలా ఉడికిచ్చి ఇలా వేస్తే కనుక అప్పుడు మనకి మనం హోటల్లో బయట ఉండే రైస్ లాగా పలావ్ లాగా చక్కగా నీట్గా వస్తుంది విరవిరలాడుతూ.
రెండు నిమిషాలు మగ్గితే అప్పుడు మనం పుదీనాను కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి బంగాళదుంపల కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇది అయ్యాక మంట తగ్గించేసుకుందాం. చిన్న మంట మీద మగ్గుతుంది. తర్వాత బంగాళదుంపల కూర వండుకుంటే, బంగాళదుంపల కూరమా కూర వండితే చాలా బాగుంటుంది. సెలవు అప్పుడు ఆదివారం మనం సరదాగా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు అన్ని కూరలు కూడా తింటారు కదా. ఇందులో అయితే ఇప్పుడు అన్ని కూరలు వేసాం, క్యారెట్, బంగాళదుంప, క్యాప్సికమ్, బఠానీలు, మీల్ మేకర్లు అన్నీ వేస్తాం కాబట్టి మనకి అన్ని కూరలు తిన్నట్టు ఉంటుంది, మనకు బలంగా కూడా ఉంటుంది. ఓకేనా? ఉన్న పుదీనా అది కూడా వేస్తున్నాను అన్నమాట. కొత్తిమీర అంత ఎక్కువ అవుతుంది, కొంచెం వరకు వేస్తాను, ఉంచేస్తాను. సరే, ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం, రెడీ అయిపోతుంది. అంతే. పిల్లలు అన్నం తినని మారం చేస్తారనుకోండి, కూర నచ్చలేదని మారం చేస్తారనుకోండి, అప్పుడు కూర ముక్కలన్నీ త ఇలా తరిగేసుకుని ఇలా మగ్గించుకుని కొంచెం మసాలా వేసి ఆ రైస్ మనం వండిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం తీసుకొచ్చి ఈ ముక్కుల్లో వేసుకున్నాం అనుకోండి, పేచీ బెటర్. అది కూడా ఫ్రైడ్ రైస్ అంతేనా? ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అవుతుంది. ఎందుకంటే మా చిన్న అబ్బాయి అన్నీ తినడు, అప్పుడు ఇంకోవాడి కోసం అలాగే చేసి పెడతాను అనమాట. అన్నం తీసుకొచ్చి కూరలన్నీ మగ్గించేసి కొంచెం మసాలా పొడి వేసి పుదీనా వేసి కొత్తిమీర వేసి రైస్ అందులో వేస్తాను, అంతే. అదే పలావ్. ఓకేనా? మీరు కూడా అలాగే చేసుకుంటూ ఉండండి. నేనైతే ఇలాగే వండుతూ ఉంటాను. మళ్ళీ మూత తీస్తాను. ఉప్పు బాగుందిరా, కొత్తదమ్మా అలవాటు నాకు. ఇంకా పలావ్ ఇప్పుడు రెడీ అయింది. చక్కగా పోసిన రైస్ వాటరు అంతా సరిపోయింది, ఉమ్మగిలిపోయింది. ఇందులో బంగాళదుంపల కూర వేసుకు తింటే చాలా బాగుంటుంది. రుచి చూద్దాం ఎలా ఉందో.
ఉప్పు అన్నీ కూడా మసాలా కూడా సరిపోయింది, చక్కగా ఉంది, కమ్మగా ఉంది. కొబ్బరి పాలు వేసాం కదా, కమ్మదనం వచ్చింది. ఎక్కువ పలావ్ మసాలా వేయలేదు మనం, పలావ్ సరుకులే వేసాం. పలావ్ ఆకు పలావ్ సరుకులే వేసాం కాబట్టి చక్కగా కమ్మగా వచ్చింది. చిన్నపిల్లలు కూడా తినేయచ్చు. పలావ్ తినము, మసాలాలు ఎక్కువ ఉంటాయన్న వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. నేను సెలవు అప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఓకేనా? ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పలావ్ ఎలా ఉందో మీరు ట్రై చేయండి.